నా ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ ఘనమైన నామములో కూడి ఉన్న మీకును ఈ స్వరం వింటున్న ప్రజలందరికీ శుభము కలుగునుగాక. మీకును మీ పిల్లలకును మీ చేతి పనులకును మీ వ్యాపారములకును మీ ఉద్యోగములకును మేలు కలుగునుగాక. మీరు వెళ్తున్న దారిలో నా తండ్రి మీకు సహాయం చేయునుగాక. ప్రతిరోజు ఉదయాన్నే ఈ విధముగా కలుసుకొని ఈ విధంగా ఆరాధించటం అనేది దేవుడు మనకిచ్చినటువంటి గొప్ప ఆధిక్యత. ఈరోజు శుక్రవారం, మరి మనము ప్రార్థనలో గడుపుతాం. ఈ దినమంతా కూడా ప్రభు ఆత్మచేత మనం నింపబడుతూ ఉన్నాం. దేవుడు మన అవసరతలన్నీ తీరుస్తాడు. ఇది మన నమ్మకం. మనం నమ్మకముతోనే ఈ యొక్క ఆరాధన జరుగుతుంది. నమ్మకముతోటే ఎంత శ్రమపడి వస్తూ ఉన్నాం. నమ్మాను అంతే, ఇంకా అందులో నో డౌట్, అందులో ఏ విధమైన సందేహం లేదు. నమ్మటం అనేది చాలా బలమైనటువంటి మాట. నమ్మడం అంటే I have leaned upon trusted fully అని మనం గమనించాలంటే ఆశ్రయము. నేను ఆశ్రయించాను దేవుణ్ణి, నేను నమ్మాను అంతే. ఒక్కొక్కసారి ఒక వ్యక్తిని నమ్ముతాము, అది పురుషుడినైనా స్త్రీనైనా. నేను నమ్మానండి, అతను నీటిలో ముంచుతాడో గంగలో ముంచుతాడో అనేవారు మా పల్లెటూరులో. నమ్మానంతే, ఆ వ్యక్తి నమ్మానండి, ఉద్యోగం వేపిస్తాడని ఇచ్చాను డబ్బులు. నమ్మానండి, సీట్లు వేశానండి, మరి ఏం చేస్తాం, వెతికి వెళ్ళిపోయినారు. అంటే నమ్మాను, ఆశ్రయించాను. ఇక దేవుడి విషయంలో కూడా మనము నమ్మాము అంతే, ఆయన చేస్తాడు, వేస్తాడు. దేవుడికి నేను లోబడ్డాను, నమ్మాను. ఎందుకంటే I have surrendered, నేను లొంగిపోయాను, లోనయ్యాను అని మనము ఆలోచిస్తూ ఉంటాం. I have offered myself, నాకు నేనుగా ఏం చేయబడ్డాను, అర్పించుకున్నాను, అర్పించుకున్నాను. ఈరోజు మనం నమ్మడం అంటే అలా ఆ ఉద్దేశాలతో మనం ఆలోచన చేయాలి. దేవుడు మనతో అనేక విషయాలు నేర్పుతూ ఉంటాడు. మీ హృదయాలని కలవరపరచకండి, మీ హృదయాలను కంగారు పెట్టుకోకండి, నేను మీకు సహాయం చేస్తానంటాడు. యోహాను సువార్త పద్నాలుగు ఒకటిలో మీ హృదయాలను కలవరపరచకండి, ఏ దేవుని ఎందుకు నమ్మిక ఉంచండి, విశ్వసించండి, నా యందు విశ్వసించేవాడు ఎన్నడు కదలడు అనే విషయాలు మనము గమనిస్తూ ఉంటాం. దేవుడి వాక్యము ఎప్పుడు మనల్ని భయపరు భయం నుండి దూరం చేస్తుంది దేవుడి మాటలు. మనం అప్పుడప్పుడు చదువుతూ ఉంటాం నలభై ఒకటవ యెషయా గ్రంథం పదో, నీవు భయపడకము నేనున్నాను అంటాడు. మనం ఇలాంటి వాక్యాలు చాలాసార్లు చెప్పుకుంటూ ఉంటాం. ఇక్కడ గమనించవలసిన విషయం ఏమిటంటే దేవుడు కార్యం చేస్తాడు. ఒకసారి మార్తా మరియమ్మ ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఉన్నారు. వారి మధ్యలో అన్నదమ్ముడు ఉన్నాడు. ఆయన పేరు లాజరు. ఈ లాజరు దేవుడికి, యేసు ప్రభు వారికి చాలా ఇష్టడు, అంటే చాలా సన్నిహితుడు. ఎందుకు ఈ మాట వాడానంటే లాజరు చనిపోయాడనే సంగతిని ఏడ్చాడట యేసు ప్రభు వారు. మనం అక్కడ ఆ విషయాన్ని గమనిస్తాం. అంటే లాజరు అంటే చాలా ఇష్టం దేవుడికి, యేసు ప్రభు వారికి చాలా ఇష్టం. అయితే ఈలోగా ఆయన చనిపోయినాడు. మార్తమ్మేమో కబురు పెట్టింది. ఆయన రావటం లేట్ అయిపోయింది. వేరే చోట సభలు పెట్టడం ద్వారా, మీటింగ్లు పెట్టడం ద్వారా వాక్యాన్ని ప్రకటిస్తున్నాడు. అయితే ఇక్కడ మనం గమనించాలి, మీరు యోహాను సువార్త పదకొండు అధ్యాయం తీస్తే ఆ నలభై వచనంలో అంటాడు ఒక మంచి మాట,
నీవు నమ్మిన యెడల దేవుని మహిమ చూతువని నేను నీతో చెప్పలేదా అని ఆమెతో అనెను.
నువ్వు నమ్మిన యెడల దేవుని మహిమ చూతువని నేను నీతో చెప్పలేదా అని ఆమెతో అనెను. ఏం ఏం చూస్తామట? దేవుని మహిమ చూస్తాం. నమ్మితే ఎవరి మహిమ చూస్తాం? దేవుడి మహిమ చూస్తాం.
దేవుని
ప్రజల మహిమ చూడలేకపోవచ్చు, దేవుడి మహిమను ఖచ్చితంగా చూస్తాం. మరి అదే పదకొండు అధ్యాయంలోనే మీరు ఇరవై మూడో వచనం నుండి చదివితే అక్కడ రాయబడిన మాటలు, యెహో యేసు నీ సహోదరుడు మరలా లేచునని ఆమెతో చెప్పగా, మార్త ఆయనతో అంత్య దినమున పునరుద్ధానమునందు లేచునని ఎరుగుదునన్ను.
యేసు నీ సహోదరుడు మరలా లేచునని ఆమెతో చెప్పగా, మార్త ఆయనతో అంత్య దినమున పునరుద్ధాన పునరుద్ధానమునందు లేచునని ఎరుగుదనెను. అందుకు యేసు పునరుద్ధానమును జీవమును నేనే, నాయందు విశ్వసించువాడు చనిపోయినను బ్రతుకును, బ్రతికి నాయందు విశ్వ విశ్వసించువాడు.
అందుకు అందుకు యేసు పునరుద్ధానమును జీవమును నేనే, నాయందు నమ్మికముంచువాడు చనిపోయినను బ్రతుకుతాడు, బ్రతికి నా యందు నమ్మికుంచువాడు ప్రతివాడును ఎన్నటికి చనిపోడు. ఈ మాట నమ్ముచున్నావా అని ఆమెను అడిగెను. అంటే దేవుడు ఒక కార్యము చేయటానికి మనల్ని అప్పుడప్పుడు ఉపయోగించుకుంటాడు దేవుడు మహిమ కొరకు. నాకు ఈ మాటలు రెండు వేల ఒకటిలో జరిగిన సమస్య, పాస్టమ్మ గారికి ఆ కడుపులో లేక గర్భసంచిలో వచ్చినటువంటి సమస్య, ఇంకా గర్భసంచి తీసేయాలి పెళ్ళైన రెండు నెలలకి. ఆ సమస్య వచ్చినప్పుడు దేవుడు ఈ మాటలే మాట్లాడాడు. ఆ పదకొండు నాలుగో వచనాన్ని చూస్తారు.
ఆ యేసు అది విని, ఈ వ్యాధి మరణము కొరకు వచ్చినది కాదు, కానీ దేవుని కుమారుడు దాని వలన మహిమపరచబడినట్లు దేవుని మహిమ కొరకు వచ్చినదనను.
కాదు, కానీ
మనం నమ్మాలి. నమ్మితే దేవుడు మనల్ని ఆయన మహిమ కొరకు కూడా వాడుకుంటాడు. ఈ వ్యాధి వచ్చింది, ఈ వ్యాధి దేని కొరకంటే మరణము కొరకు కాదు, ఆయన మహిమ కొరకు. ఏదైనా ఆపద వచ్చింది, ఆర్థిక సమస్య వచ్చింది, కుటుంబ సమస్యలే వచ్చినాయి, వీటిని దేవుడి సన్నిధిలో మనం పెట్టగలిగితే ఆయన మహిమను మనకు విడుదల చేస్తాడు. అందుకే విశ్వాసం అన్నది చాలా విలువైనది. ఎలాంటి విలువైనది అంటే బైబిల్ చెప్తుంది కదా, హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం మొదటి మాట ఏమని చదువుతాము? విశ్వాసమనున్నది నిరీక్షించు వారి యొక్క నిజస్వరూపం అటది.
సాధ్యం
ఏముంది? విశ్వాసం అనేది, నమ్మకం అనేది. నమ్మాను అని అంటూ ఉంటాం. ఏమిటి నమ్మటం? ఏమిటి నమ్మటం అంటే విశ్వాసం అనున్నది నిరీక్షించు వారి యొక్క నిజస్వరూపం.
నిరీక్షించబడి వాడి నిజస్వరూపము.
నమ్మడం అంటే అక్కడ ఏమి ఉండదు కానీ నమ్మాలి. అక్కడ జరిగే అవకాశం లేదు కార్యం, కానీ నమ్మాలి. దాన్నే నమ్మడం అంటారు. నమ్మాను అని ఎప్పుడు చెప్పగలుగుతావంటే నీకు పూర్తిగా ఆ పని మీద, ఆ వ్యక్తి మీద ఆయన చేస్తాడనే ఆలోచన నీకు వస్తే దాన్ని ఇలాగే మాట్లాడతావు. విశ్వసించేవాడు, విశ్వాసం అనేది నిరీక్షించేవాడి యొక్క నిజ స్వరూపం. నిజ అంటే యేసు ప్రభు ఇప్పుడు కనబడడు మనకి, కానీ యేసు ప్రభు వారు ఉన్నారంటూ ఉన్నాం. ఎందుకు ఉన్నారంటూ ఉన్నామంటే ఆయన చెప్పిన మాటలు అనేక సార్లు జరిగాయి, అది చరిత్రలో ఉన్నది, ఈరోజు నాకు జరుగుతుంది. అది అది నమ్మకం. విశ్వాసం అనేది నిరీక్షించు వారి యొక్క నిజస్వరూపం.
నిజస్వరూపం.
నమ్మకం మీద శక్తివంతమైన దేవుని మాటలు మనం చూస్తాం. మనం ఏమి చెప్తాం? మనం మొన్నటి దినాన్ని కూడా ఏదో మాట్లాడుకున్నాం. మార్కు సువార్త పదకొండు అధ్యాయం ఇరవై నాలుగవ వచనం. మార్కు సువార్త పదకొండు అధ్యాయం ఇరవై నాలుగవ వచనం ఏమని రాసింది? మీరు ప్రార్థన ఏమి చేస్తారో అది నమ్మండి,
అడుగు
అందుచేత ప్రార్థన చేయునప్పుడు మీరు అడుగుచున్న వాటినెల్లను
మీరు అడుగుచున్న వాటినెల్లను పొంది ఉన్నామని
పొంది ఉన్నామని నమ్ముడి నమ్ముడి.
నమ్ముడి.
నమ్మండి. దేవునికి మహిమ కలుగును గాక. ఏది పొందుకున్నామో అది మీకు జరుగుతుందని నమ్మండి. నమ్మకం అంటే అది.
ఎలాగా ఎలాగ నమ్మాలి? ఆ నమ్మకాన్ని ఎలాగ పెంపొందించుకోవాలంటే పౌలు అంటాడు కదా, నా నేను క్రీస్తు కూడా సిలువ వేయబడితిని. గలతీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఇరవై వచనం. గలతీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఇరవై వచనం ఏమంటాడు? నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి తిని, ఇప్పుడు నేను జీవించింది నేను కాదు, నా యందు క్రీస్తే అంటాడు. కాబట్టి మనము గమనించాలి, దేవుడు తన ఆత్మ చేత, తన శక్తి చేత, తన ప్రభావము చేత మనల్ని నడిపిస్తూనే ఉంటాడు. తన ఆలోచన చేత మనల్ని నడిపిస్తాడు. తన ఆలోచన మనకిస్తాడు. మనము వాటిని పట్టుకొని వెళ్ళగలగాలి. ఏమండి, దేవుడు మాటలు మనల్ని అనేక సార్లు పురుకొల్పుతాయి, అనేక సార్లు మనల్ని బలపరుస్తాయి, అనేక సార్లు మన జీవితాల్లో విజయశీలుగా నిలబడతాయి. దేవుడిచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని మనం వినియోగించుకుంటూ ముందుకు వెళ్ళిపోవాలి తప్ప ఆ వెనకకు తిరగటానికి లేదు. విశ్వాసము చాలా విలువైనది. ఆ విశ్వాసంలో మనం కొనసాగాలి. ఆ విశ్వాసంలో ముందుకు సాగిపోవాలి. నమ్మకాన్ని ఎలా పెంపొందించుకోవాలంటే రోజుకి వాక్యాన్ని చదవటం, రోజుకి ప్రార్థన చేయడం, విశ్వాసం గల వ్యక్తులతో ఎక్కువగా సంబంధం పెట్టుకోవాలి. అంటే నమ్మకం ఉన్నోళ్ళతో పెట్టుకోవాలి. అవిశ్వాసాలతో పెట్టుకొని మాట్లాడామనుకో మనం కూడా మనం కూడా అవిశ్వాసం అయిపోతాం. అంటే బాగా నమ్మకం, వీళ్ళు ప్రార్థన చేస్తారా, నమ్మకంగా ఉంటారా, అలాంటి వాళ్ళతో ఎక్కువగా మాట్లాడాలి. అంటే సేవకుడితో ఎక్కువగా మాట్లాడడం వల్ల దాని ఏమవుతుందని, సేవకుడు ఎప్పుడు కూడా నమ్మకాన్ని నూరిపోస్తాడు, ధైర్యాన్ని నూరిపోస్తాడు, బా అభద్రత భావాన్ని లేకుండా చేస్తాడు. గడిచిన ఆశీర్వాదాలను గుర్తు చేసుకోవాలి, అప్పుడు నమ్మకం పెరుగుతుంది. నమ్మకం పెరగాలంటే గతంలో దేవుడు చేసిన ఆశీర్వాదాలు గుర్తు చేసుకోవాలి. నేను అప్పుడప్పుడు ఏదైనా సమస్య వచ్చినప్పుడు గతంలో నాకు దేవుడు ఈ కార్యాలు చేశాడు కదా, ఖచ్చితంగా ఇది కూడా చేస్తాడు, అదే మన నమ్మకం. అలాంటి విశ్వాసంతో మనం వెళ్ళాలి. కాబట్టి దేవుడు చేస్తాడని విశ్వాసం, నమ్మకానికి ఫలితాలు వస్తాయి. ఏదైతే నమ్మామో నిత్య జీవం వస్తుంది, అది మన నమ్మకం. ఖచ్చితంగా పరలోకం వస్తుందండి, నమ్మి తీరాలి అంతే. శాంతి వస్తుంది, ధైర్యం వస్తుంది, దేవుని అద్భుతాలను అనుభవిస్తాం, అది మన నమ్మకం. ఖచ్చితంగా ప్రార్థనలకు సమాధానం వస్తుంది. ఎప్పుడు మనం నమ్మ నమ్మలేని స్థితిలో ఉంటామంటే నిన్నసారి నిన్నటి దినాన్ని మా అనుమానం గురించి మాట్లాడుకున్నాం. ఈరోజు నమ్మాను అనే మాటలు నమ్మాం, మాట్లాడుకున్నాం. అంటే ఈ రెండింటికి ఉన్న తేడా ఏంటంటే, నమ్మకం లేని పరిస్థితులు ఎలాగొస్తాయి? సందేహం ఉన్నప్పుడు, భయము పుట్టినప్పుడు, దేవుడి మాటను తక్కువగా చూసినప్పుడు, ఈ యొక్క భూమి మీద విషయాల మీద ఆధారపడినప్పుడు నమ్మకం కోల్పోతాం.
ఎందుకు నమ్మకం కోల్పోతామంటే సందేహం, దేవుడు ఉన్నాడో లేదో, భయం వచ్చినప్పుడు నమ్మకం కోల్పోతాం. ఏమండి, దేవుని మాటను తక్కువగా చూడటం. ఆ పాస్టర్ గారు అలా చెప్తాడులే, అవన్నీ జరుగుతాయేంటి అనే వారికి నమ్మకం ఉండదు, నమ్మరు, కార్యాలు జరగవు. అలాగే భౌతికపరమైన వాటి మీద ఆశ్రయపడ్డం, డబ్బు మీద ఆశ్రయ మనం డిపెండ్ అవ్వటం, లేకపోతే ఉద్యోగం మీద డిపెండ్ అవ్వటం, ఇలాగ అవ్వటం వల్ల ఒక్కొక్కసారి అది ఫెయిల్యూర్ అయ్యగానే నమ్మకం పోతుంది. అంటే నమ్మకాన్ని పెంచుకునే సూత్రాలు మనము నేర్చుకోవాలి. ఏమిటా సూత్రాలు అంటే, శ్రద్ధగా ఏ పని చేసినా శ్రద్ధగా చేయటం, రెండోదిగా విధేయత చూపించటం, మూడవదిగా క్షమాహృదయం ఉండటం. ఇవన్నీ దేవుడు దగ్గర ప్రార్థన చేయటం, భయాన్ని త్రోసుకునే ధైర్యం మనలో ఉండాలి. ఇవన్నీ ఉన్నప్పుడు ఖచ్చితంగా దేవుడు కార్యం చేస్తాడు. అబ్రహాము దేవుడిని నమ్మాడట. అబ్రహాము దేవుడు నమ్మాడు, అది అతనికి గొప్ప శక్తిగా మారింది. అవును, మనం దేవుడిని నమ్మాలి. నమ్మకం అంటే ఏమిటయ్యా అంటే, నమ్మకం అనేది మనం చూడలేని విషయాల పట్ల గల విశ్వాసం. నమ్మకం అంటే అనిశ్చిత పరిస్థితుల్లో దేవునిపై ఉంచే విశ్వాసం. నమ్మకం అంటే ఆశ ఆధారంగా కాక దేవుని వాక్యంపై ఆధారపడి నమ్మకం, నమ్మకంగా జీవించటం, దేవునిపై స్థిరమైన విశ్వాసం ఉంచటం. వీటి ద్వారా దొడ్డ కార్యాలు చూస్తాం. అందుకే నమ్మాలి, నమ్మాలి. This is the best choice. దేవుని నమ్మడం అనేది బెస్ట్ చాయిస్, అది మంచి అవకాశం. ఎవరు నమ్మినా నిన్ను మోసం చేయొచ్చు. అప్పుడప్పుడు ఎవరు లేక ఒంటరినై అని పాటలు పాడతాం మేమండి. ఏం పాటలు పాడేస్తాం?
ఎవరు లేక అందరికీ
ఎవరు లేక ఒంటరినై అందరికీ నే దూరమై అనాదిగా నువ్వు రావా యేసయ్యా.
అందరికీ అనాథగా మిగిలాను, నువ్వు రావా యేసయ్యా.
బంధువులను నమ్మాను, మోసము చేశారు. స్నేహితులను నమ్మారు,
మోహం చేశా.
ద్రోహం చేశారు. అందుకే వాళ్ళు నమ్మడం ఎందుకు, మోసానికి గురి కావడం ఎందుకు? నేనంటాను, నమ్మండి యేసుక్రీస్తు వారిని, నమ్మండి యేసు ప్రభు వారి మాటలను నమ్మండి, దేవుని రాజ్యానికి వారసులు అవుతారు. నమ్మండి, మీకు ధైర్యం పుడుతుంది. ధై నమ్మండి, మీకు ప్రయోజనం ఉంటుంది. నేను నమ్మాను, ప్రయోజనం చూశాను. నేను నమ్మాను, దేవుడి కార్యాలు చూశాను, తన మహిమను చూశాను. మీరు కూడా నమ్మండి, ప్రభు కార్యాలు చూస్తారు. యేసు క్రీస్తు వారు అందరికీ ప్రభు అయి ఉన్నాడు. యేసు క్రీస్తు వారు అందరికీ దేవుడు అయినా ఆయన ఒక వర్గానికి కాదు, దేవుడే కార్యం చేయనుగాక. రా సాయంత్రం మరలా కలుసుకుందాం. God bless you. అందరం లేచి నిలబడదామండి.